నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తాం. గతించిన దినాలు కాపాడావు. ఈరోజు వెస్ట్ బెంగాల్లో ఆయన మొట్టమొదటిగా mother Teresa home చూడటానికి కృప చూపావు. ఈరోజు ఇదిగే కలకత్తా వెస్ట్ బెంగాల్లో ఆయన విలియం కేరీ గారిని బట్టి వందనాలు. సెరంపూర్ ప్రాంతంలోకి రావటానికి కృప చూపే ప్రభా, నువ్వు రాసినటువంటి నీ వాక్కులు ప్రింటింగ్గా మా చేతికి రావడానికి ఉపయోగపడినటువంటి మిషనరీ విలియం కేరీ గారి బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం. వారు చేసిన సేవలను చూసి మేము కొన్ని నేర్చుకోవడానికి కృప దయచేయండి. త్యాగాలే చేశారు నాయన. అయినప్పటికీ వారి పిల్లలు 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 లేదా ఇక్కడ చేస్తున్నటువంటి స్టాఫ్ అందరూ కూడా ఇంకా మరింతగా చేయడానికి కృప దయచేయండి నాయనా, నీ స్తోత్రాలు. అలాగే ప్రింటింగ్, బైబిల్ ప్రింటింగ్ సహకరించిన
విలియం వార్డ్.
విలియం వార్డుని బట్టి కూడా వందనాలు. ఈ సమాధానం దర్శించే కృప చూపారు, వారిని బట్టి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. అలాగే మార్షన్ గారిని బట్టి, అన్నా మార్షన్ బట్టి సమాధులన్నీ చూడటానికి మీరు కృప చూపారు.
స్తోత్రం నాయనా.
వాళ్ళు ఎంతో తగ్గించుకుని ఎంతో చేశారు నాయన. మేము కూడా రాబోయే దినాల్లో విలియం కేరీ లాంటి వారు లేచుదురుగాక. మా 16 మంది టీం, మా టీం లీడర్ సంపత్ గారిని, ప్రసాద్ గారిని, ఇక్కడ ఉన్న దైవజనులు అందరినీ మీరు వాడుకోండి. వెళ్తున్నటువంటి మళ్ళీ విలియం కేరీ గారు వారు చేసినటువంటి కార్యక్రమంలో వెళ్తుండగా కృప దయచేయండి. దుష్టుడు ఆటంకాలు, శోధకుడు శోధనలు తొలగించండి. యేసు నామములో అడుగుచున్నాం తండ్రి.
ఆమేన్.
God bless you.